ఆహా, డిప్యూటీ సీఎం భార్యకు కాన్వాయ్. ఎవరు మన భట్టి గారికి? వీళ్ళు ప్రజాపాలన అని చెప్పేసి పొంగనాల మాటలు మాట్లాడతారు. వీళ్ళకి సంబంధించి కాన్వాయి ఏమేమి ఉందో రెండు మూడు ముచ్చట్లు ఉన్నాయి చూడండి ఒకసారి. ఇగో డిప్యూటీ సీఎం గారి భార్య కాన్వాయ్. నిన్న ఓ వైపు ఏమో రేవంత్ రెడ్డి గారి తమ్ముళ్ళు అద్భుతంగా ప్రభుత్వ ఎస్కార్ట్ తోటి కాన్వాయ్ తోటి ఇట్లా చేస్తున్నారు. ఇంకో వైపు ఏమో మన డిప్యూటీ సీఎం గారి భార్య కూడా ప్రభుత్వం సొమ్ముతోటి ఇగో పోలీస్ ఎస్కార్ట్ ఉంటుంది ఆ ముంగల. అసలు ఆమెకి ఏం సంబంధం? డిప్యూటీ సీఎం గారి భార్య, Bhatti Vikramarka గారి భార్య, జన జనాల సొమ్ము, ప్రజల పాలన అనమాట. ప్రజాపాలన ఇట్లా ఉంటుంది, ప్రజాపాలన ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా ఉంటుంది ప్రజాపాలన. ఓ వైపు ఏమో ఇట్లా, ఇంకొక వైపు ఏమో అట్లా అన్నమాట. ఎంత పేర్లోనే మాటల్లోనే కథ, ఇంకేమున్నాయి?